ఈరోజు విజయవాడ నగరంలో ఎంత అన్యాయం అని అంటే గత పదిహేను రోజులుగా వీళ్ళందరూ కూడా ఏదైతే నలభై రెండు ప్లాట్లకు సంబంధించినటువంటి బాధితులందరూ కూడా తోతన స్థితిలో ఈరోజు విజయవాడ నగరంలో నడి రోడ్డు మీద బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారని అంటే ఈ వైఫల్యం ఎవరిదని అడుగుతా ఉన్నాం. ఈ రోజున పార్టీ ఏదైనా అధికారంలో ఉందంటే వాళ్ళకి న్యాయంగా వాళ్ళ పక్షాన్ని నిలబడాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, స్థానిక ఎంపీ కానివ్వండి, ప్రతి ఒక్క దానిలో కూడా మేమున్నామని కలగ చేసుకుంటారు కదా ప్రతి దానికి కూడా. మరి వీళ్ళ విషయంలో ఎందుకు మీరు కలగ చేసుకోవట్లేదని అడుగుతా ఉన్నాం. ఏదైతే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు, అన్నా మాకు న్యాయం చేయాలనేటువంటి దాని మీద జగనన్నను కోరటం జరిగింది గతంలో. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావటం కూడా వాళ్ళకి బాధితులందరికీ కూడా అండగా నిలవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కనీసం మీరు వచ్చి వాళ్ళని పరామర్శించినటువంటి దాఖలాలు కూడా లేవు కదా. అంటే అధికారమే శాశ్వతమా మీకు అని అడుగుతా ఉన్నాం. అంటే ఏదైతే సొసైటీ ఉందో ఆ సొసైటీ వాళ్ళని పిలిపించి మీరు ఎందుకు మాట్లాడలేదని అడుగుతా ఉన్నాం. అంటే సొసైటీ సొసైటీకి మీకు ఏముంది మధ్యలో అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అనుమానాలు కలిగిస్తా ఉన్నాయి ప్రతి ఒక్క పౌరుడికి కూడా. ఈ రోజున నలభై రెండు ప్లాట్లు అక్రమంగా కూల్చేస్తే కనీసం అవకాశం ఇవ్వకుండా కూడా, అంటే స్టే వస్తుంది అనేటువంటి ఏ గంటలే గంట సేపు వెయిట్ చేయలేకపోయారా మీ పోలీసులందరూ కూడా, మీరందరూ కూడా? ఇళ్లను కూలదోశారంటే ఈరోజు ఇల్లు నిర్మించుకోవాలంటే ఎంత కష్టమో ఒక్కసారి, ఎందుకంటే మీరు ఉన్నోళ్ళు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. ప్రతి ఒక్క పేదవాడికి ఆ కష్టం అనేటువంటిది ఏంటో బాగా తెలుసు కాబట్టి ఇవాళ వీళ్ళు నడు రోడ్డున పడ్డారు. కాబట్టి ప్రభుత్వం వీళ్ళకి తగిన చర్యలు, అట్లాగే ఏదైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మీరు తగిన న్యాయం చేయాలి. లేని పక్షంలో మేము ఏదైతే ఇప్పుడు మనకి న్యాయస్థానాలు ఉన్నాయి వాటిని ఆశ్రయిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.